నేను వచ్చింది స సర్దార్ సర్వాయి పాపన్న ఖిలాషాపూర్ కోట దగ్గరికి. ఇక్కడ కోట చూసినట్టయితే నాలుగంతస్తుల భవనం ఎత్తుంది. ఈ కోట నుంచే పదిహేడు వందల శతాబ్దంలో ఔరంగజేబ్ ఔరంగజేబ్ సైన్యాలను తిప్పికొట్టినటువంటి వీరుడు సర్దార్ సర్వన్న పాపన్న సర్వాయి పాపన్న. ఇది ఖిలాషాపూర్ కోట సర్వాయి పాపన్ననే కట్టించడం జరిగింది. మన వరంగల్ కానీ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఈయన గోల్కొండ గోల్కొండకు సంబంధించి గోల్కొండను పరిపాలించడం జరిగింది. ఇక్కడ కిలా ఖిలాషాపూర్, తాటికొండ, గీచుకొండ, వరంగల్లో పలు ప్రాంతాలను ఆక్రమించి మన మొఘల్ సామ్రాజ్యాన్ని మొఘల్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఔరంగజేబును కూడా వణికించిన వీరుడు, ధీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అలాంటి వ్యక్తి కట్టించ కట్టించినటువంటి ఈ కోటకు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. దీన్ని మీకు కూడా షేర్ చూపి.